చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా మా బాన్సువాడ పట్టణంలో చాకలి ఐలమ్మ గారి విగ్రహం ముందు మా రజాక సోదరులతో పాటు ఈ కార్యక్రమాన్ని పాలుపంచుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు చాకలి ఐలమ్మ ఆ రోజు గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఆమె సాధించినటువంటి పోరాట యోధులు ఆమెకు ఎంత మనం స్మరించుకున్నా తక్కువే. అప్పుడు ఆమెకు ఉన్నటువంటి ముగ్గురు ఆడపిల్లలు, ఒక కొడుకును కూడా అప్పుడు ఉన్నటువంటి రజాకర్లు కూడా వాళ్ళని హత్య చేయడం కూడా జరిగింది. ఈ పోరాటం నుంచి ఆమె తప్పుకోవాలని ఆమె వెనుకాడు వేయకుండా కూడా ఈరోజు ప్రజా సమస్యల కొరకు ఆనాడు ఆమె తల వంచకుండా ఎదురించి నైజాం ప్రభుత్వాన్ని గడగడలాడించినటువంటి ఒక మహిళా సోదరుమణి, మహిళా అమ్మ చాకలి ఐలమ్మ. చాకలి ఐలమ్మను మనం ఎంత స్మరించుకున్నా ఎంత చేసినా తక్కువే. కాబట్టి ఈరోజు బడుగు బలహీన వర్గాల కొరకు ఈరోజు ఆమె చేస్తున్నటువంటి కృషి, ఆమె చేసినటువంటి కృషి ఆశయం ఇంకా ప్రజల్లో మనం ఇంకా చైతన్యవంతం చేసి ఆమె పేరు చిరకాలం ఎప్పుడు కూడా నిలిచిపోయే విధంగా మనం అందరం కూడా కృషి చేయాలని కూడా మరొకసారి ఈ బాన్సువాడ ప్రక్షాళన కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై తెలంగాణ.